Hi friends, welcome to A K Blue Red Stock Market channel. మనం శుక్ అది శుక్రవారం సోమవారం లెవెల్స్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఒకసారి వాటి గురించి చూద్దాం ఏమైంది మార్కెట్ అనేది. ఈ సోమవారం కూడా బాగాలేదండి మార్కెట్. నేను ఒకసారి వన్ డే టైం ఫ్రేమ్లో తీసుకెళ్ళి చూపిస్తాను, చూడండి. ఇది సెవెన్ దగ్గర ఓపెన్ అయ్యి సిక్స్ దగ్గర క్లోజ్ అయిందండి. సెవెన్ థర్టీ అంటే సిక్స్ సెవెంటీ సెవెన్ అంటే ఎంత అండి ఇది? థర్టీ మైనస్ సిక్స్ సెవెన్ అంటే ఒకటే స్ట్రైకింగ్ రేట్, ఒకటే స్ట్రైకింగ్ రేట్. NIFTYకి ఫిఫ్టీ స్ట్రైకింగ్ రేట్ ఉంటుంది కదా, ఒకటే స్ట్రైకింగ్ రేట్. ఇవాళ కూడా చూడండి, సిక్స్ దగ్గర ఓపెన్ అయింది, సిక్స్ దగ్గరనే క్లోజ్ అయిపోయింది. ఇవాళ కూడా మార్కెట్ ఏం బాగలేదండి. అసలు మూమెంట్ వస్తే ఫ్రైడే రోజే రావాలండి. ఫ్రైడే రోజు హై అండ్లో క్యాండిల్ ఏర్పరిచి అంటే దాదాపుగా మ్యాక్సిమం అయితే ఎయిట్ స్ట్రైకింగ్ ప్రైస్, మినిమం అయితే త్రీ స్ట్రైకింగ్ ప్రైస్ మూమెంటం అన్న ఉండాలి. అంత లేకుండా కంప్లీట్ లైన్ లాగా వచ్చింది. ఒకటే స్ట్రైకింగ్ ప్రైస్లోనే ప్రైస్ అంతా అక్కడక్కడనే తిరిగింది. ఫ్రైడే లేదు అంటే మండే ఉండాలి, మండే కూడా లేదు అంటే అయితే ట్యూస్డే ఆర్ వెడ్నెస్డే నాడు బిగ్ మూమెంట్ ఉంటుందండి. కొంచెం ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండి కావాల్సినన్ని పాయింట్స్ క్యాప్చర్ చేయండి. కావ- కావున మీరు ఏం చేయాలంటే నేను పెడుతున్న వీడియోని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. ఇవాళ అయితే ఏం లేదండి, ఒక మేబీ డేలోకి వచ్చింది. ఓ డే ఆఫ్ కింద రిజెక్ట్ అయ్యి మేబీ డేలో కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చింది. ఇది వచ్చింది అన్నట్టే అనిపిస్తుంది కానీ నాకైతే తృప్తి లేదండి ఈ ప్రైజింగ్ మూమెంట్లో. సరే, ఇక్కడ మీకు దొరికితే దొరకవచ్చు, మా అంటే ఒక ఫిఫ్టీ పాయింట్స్ దొరకవచ్చు. ఫిఫ్టీ పాయింట్స్ అన్నా తక్కువేం కాదండి. ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఎంత అండి? Twelve fifty, twelve fifty rupees ఒక్క లాట్ కాదు. కానీ ఇదంతా డౌట్ఫుల్గా ప్రైస్ అనేది కిందికి దిగిందండి, ఇలా ఉండొద్దు. సరే చూద్దాం, బుధ మంగళ బుధ ఈ రెండు రోజులలో ఏమైనా బిగ్ మూమెంట్. ఒకవేళ లేదు అంటే థర్స్డే రోజు ఎక్స్పైరీ ఉంటుంది కదా, ఆ రోజు ఖచ్చితంగా మూమెంట్ ఉంటుంది. ఈ ఒకవేళ రేపు ఎల్లుండి లేకపోతే, ఒకవేళ రేపే అయిందనుకోండి బుధవారం జాగ్రత్త ఉండాలి, ఈ మూమెంట్ మొత్తం అయిపోయినట్టు అని. సో అప్పుడు మనం ట్రేడ్ తీసుకునేటప్పుడు జాగ్రత్త ఉండాలి. సరే, మనం రేపటి గురించి మాట్లాడుకుందాం. NIFTY ఫిఫ్టీ చూస్తాను ఒకసారి, ఈ లెవెల్స్ చూసుకుందామా? నేను నిన్న లెవెల్స్ పెట్టాను, మార్నింగ్ టెలిగ్రామ్లో కూడా పెట్టాను, చూసారా మీరు?
ఇలా పెట్టాను టెలిగ్రామ్లో. ఇది ఇండెక్స్ ఇండెక్స్ ఇది ఇందులో ప్రీమియం ఉంటుంది. ఇది క్లోజింగ్ సంబంధించిందని పెట్టాను, ఇది ఓపెనింగ్ సంబంధించిందని పెట్టాను. క్లోజింగ్, ఇది ఓపెనింగ్. ఇలా పెడుతుంటానండి. నా టెలిగ్రామ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, A K blue red stock market channel అని. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను. ఇదైతే నిన్న చూడండి twenty four thousand six hundred call fifteen minutes. మనం ఎంత అనుకున్నామండి twenty four thousand six hundred కాల్ది two thirty eight దాటితే టూ నైంటీ వన్ టార్గెట్ అనుకున్నాం. కానీ ఫస్ట్ మార్కెట్ కిందికి దిగింది. ఆ పుట్టు చూద్దాం. పుట్టు ఏమనుకున్నాం, twenty four thousand seven hundred seven hundred seven fifty put two nought eight అయితే two fifty seven twenty four seven fifty put చూద్దాం. ఇదండి ఎంత అనుకున్నామండి మనం, seven fifty put two nought eight దాటితే two fifty seven target. Two nought eight అంటే ఇక్కడ టూ not eight అండి. ఇది ఓపెన్ అవ్వడం టూ not eight మీద ఓపెన్ అయినట్టుందండి. Gap up two nought eight మీద అయింది. టూ ఫిఫ్టీ టూ మనం ఎంత అనుకున్నాం, two fifty seven two fifty seven ఇక్కడికే టూ ఫిఫ్టీ సెవెన్ అంటే ఇది ఎక్కడ దాకా వచ్చింది టూ సెవెంటీ టూ అంటే దాదాపు ట్వంటీ పాయింట్స్ ఇంకా ఎక్స్ట్రా వచ్చినాయి, ఎయిటీన్ పాయింట్స్ ఎక్స్ట్రా వచ్చినాయండి. ఓకేనా, ఇది వర్కౌట్ అయింది. ఎందుకంటే ఫస్ట్ మార్కెట్ కిందికి దిగింది కదా, పుట్టే కదా. ఆ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి దిగింది. ఇది మంచిగానే ఇచ్చింది కానీ నాకైతే మంచి అనిపించలేదండి మార్కెట్. బ్యాంక్ NIFTY కూడా అలానే ఉంది. బ్యాంక్ NIFTY కూడా బాగా, ఒక బ్యాంక్ NIFTY వస్తే మూమెంటం బాగానే ఉంది కానీ ఈ మూమెంటం సరిపోదండి. ఇది సేమ్ స్ట్రైకింగ్ ప్రైస్ దగ్గరనే తిరిగింది. ఎంత ఉందండి, ఫోర్ ఫైవ్ ఇక్కడ దాకా వచ్చింది, ఇది ఫైవ్ సెవెన్ దాకా వచ్చింది. ఇది హండ్రెడ్ స్ట్రైకింగ్ రేంజ్ ఉంటుంది, స్ట్రైకింగ్ పాయింట్ ఉంటుంది కదా. హండ్రెడ్ అంటే దీని కనీసం మినిమం మ్యాక్సిమం ఒక eight five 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 minimum ఒక టూ త్రీ అన్న తిరగాలి. ఇది తిరగలేదు, ఇది ఎక్కువ. కాకపోతే సెకండ్ హాఫ్లో బాగా ఇచ్చిందండి. బ్యాంక్ NIFTYది ఏమనుకున్నామండి మనం, బ్యాంక్ NIFTY చూద్దాం ఒకసారి. ఇది బ్యాంక్ NIFTY క్లోజింగ్ సంబంధించింది.
Fifty three thousand nine hundred put, eight ten thousand forty. Fifty three thousand nine hundred put ఎక్కడ అనేది ఎయిట్ టెన్ ఎయిట్ టెన్ మీద తీసుకోమల్లా. ఇది ఓపెన్ అవడం, గ్యాప్ అప్ అవడం, ఎయిట్ టెన్ మీద అయింది. ఈ సెకండ్ హాఫ్లో చూడండి, సెకండ్ హాఫ్లోనే కన్నా దిగింది. ఇక్కడ ఎయిట్ టెన్ అండి. టార్గెట్ ఎంత? Thousand forty. ఈ హై ఎంత అండి? నైన్ థర్టీ వరకు వచ్చింది. ఈ హై ఎంత? Nine sixty nine. కొంచెం దరిదాపుల దాకా వచ్చింది. నైన్ థర్టీ అంటే సెవెంటీ పాయింట్స్ దూరం అండి. ఓకేనండి, రేపు చూద్దామండి. రేపు రేపు మార్కెట్ మీదనే హోప్ మనకి. ఎందుకంటే NIFTYలో మూమెంట్ రావాలండి. ఎందులో వచ్చినా రాకుండా NIFTYలో మూమెంట్ వస్తేనే మార్కెట్లో మిగతా వాటిలో మూమెంటం అనేది ఉంటుంది. BANKNIFTY కూడా అంతే. ఒక్కోసారి NIFTYతో సంబంధం కూడా BANKNIFTY పెరుగుతుంది, కానీ సెవెంటీ పర్సెంట్ NIFTY సపోర్టు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే NIFTY ఫిఫ్టీలో కూడా బ్యాంక్ సంబంధించిన ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, కోటాక్ మహీంద్రా, యాక్సిస్ ఇవన్నీ బ్యాంక్ NIFTYలో ఉన్నాయి, NIFTYలో కూడా ఉన్నాయి. కాబట్టి NIFTY moment కూడా మనకి ముఖ్యం. రేపటి లెవెల్స్ చెప్తాము, రాసుకోండి. రేపండి రాసుకోండి. Twenty four thousand seven hundred put రాసుకోండి, ఈ విధంగా రాసుకోండి. Twenty four thousand seven hundred put, twenty four thousand five fifty call. ఈ విధంగా రాసుకోండి. దానికి సంబంధించిన ప్రీమియం చూస్తాను చూడండి. పదో తారీఖు twenty four thousand five fifty call ఎక్కడ బై చేస్తారంటే వన్ సెవెంటీ ఎయిట్ మీద క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకొని టార్గెట్ టూ థర్టీ ఫోర్. ఒకవేళ మార్కెట్ కిందికి వస్తుందంటే twenty four thousand seven hundred put కొనండి. One ninety seven one ninety seven మీద కనుక గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి twenty twenty four thousand seven hundred పుట్ని, target two thirty six. ఇది ఏ విధంగా అంటే twenty four thousand six fifty మీద కనుక గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే బై కాల్ బై చేసుకోండి. Twenty four thousand six hundred కింద కనుక రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే పుట్ బై చేసుకోండి. పుట్ అంటే twenty four thousand seven hundred put అండి, కాల్ అంటే twenty four thousand five fifty call అండి. ఓకేనా?
NIFTY BANKNIFTY తీసుకోండి. Fifty three thousand one hundred call, fifty three thousand seven hundred put. Fifty three thousand one hundred call nine thirty five దగ్గర క్లోజ్ అయిందండి. నైన్ థర్టీ ఫైవ్ మీద గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి, టార్గెట్ థౌజండ్ ఎయిట్. ఇది ఎప్పుడు కొనాలంటే five fifty three thousand one hundred call ఎప్పుడు కొనాలంటే fifty three thousand five hundred above కనుక గ్రీన్ క్యాండిల్ వచ్చి క్లోజ్ అయితే అప్పుడు కొనండి. అప్పుడు మనకు red blue day off sorry red day off ఉంటుంది కదా, రెడ్ డే ఆఫ్ మీద క్లోజ్ అవ్వాలి. రెడ్ డే ఆఫ్ మీద అంటే fifty three thousand five hundred above మీద గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్పుడు మనం fifty three thousand one hundred call buy చేసుకుంటాం. అక్కడ చూసుకోవాలి నైన్ థర్టీ ఫైవ్ మీద ఉండాలి. నైన్ థర్టీ ఫైవ్ మీద ఉంటేనే బై చేసుకోండి. బై చేసుకుంటే మనకు టార్గెట్ థౌసండ్ ఎయిట్. టార్గెట్ తక్కువనే ఉందండి ఇది. Fifty three thousand one hundred నిన్న కూడా ఉంది చూడండి, fifty three thousand one hundred call ఇవాళ కూడా అదే ఉంది. అంటే కాల్లో ఏం తేడా లేదు, ఒక పుట్ల తేడా వచ్చింది. నైన్ హండ్రెడ్ ఉంటే L seven hundred two hundred put తగ్గింది. Fifty three thousand seven hundred పుట్టును ఇలా ఎయిట్ హండ్రెడ్లో ఎయిట్ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయిందండి. ఎయిట్ హండ్రెడ్ మీద గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి, టార్గెట్ నైన్ not five. ఇది fifty three thousand four hundred below కనుక రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి. అంటే రెడ్ డే ఆఫ్కి కింద fifty three thousand four hundred కింద క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్పుడు మనం fifty three thousand seven hundred put buy చేస్తాం. అది ఎయిట్ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయింది. ఎయిట్ హండ్రెడ్ మీద గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయ్యేటట్టు చూసుకోండి. చూసుకుంటే అప్పుడు మనం బై చేసుకుంటే nine nought five hundred points target ఉందండి. ఈ టార్గెట్లు కూడా అంత బాగా లేవండి బ్యాంక్ నిఫ్టీది. NIFTY అన్నా కొంచెం కన్సిడర్ చేయొచ్చు, BANKNIFTY హండ్రెడ్ పాయింట్స్ ఏంటండి, minimum five hundred maximum five six ఉండాలి, మినిమం ఒక త్రీ హండ్రెడ్ అని ఉండాలి. సో ఓపెనింగ్ కోసం వెయిట్ చేయండి. ఓపెనింగ్ నేను లెవెల్స్ ఓపెనింగ్ సంబంధించింది రేపు నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇది ఇదండి వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ మార్కెట్లో ఉంటున్న వాళ్ళ చేత. ఓకేనా? స్టాప్ లాస్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఓకేనండి, అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.